Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను simple and easy kushka rice ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ kushka rice ఒట్టి రైతాతో తిన్నా బాగుంటుంది, లేదు అంటే వెజిటేరియన్స్కి వెజిటేరియన్ గ్రేవీ, నాన్ వెజిటేరియన్స్కి అయితే చికెన్ కానీ మటన్ గ్రేవీతో కానీ తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈవెన్ లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేయడానికి కూడా ఈ kushka rice చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక 6-7 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుని అన్ని పలావ్ దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే లవంగాలు, యాలకులు, స్టోన్ ఫ్లవర్, స్టార్ ఫ్లవర్, అలాగే బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసుకుని మరాఠీ మొగ్గ అన్నీ వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టుకుని మసాలాలు ఫ్రై చేసుకోవాలండి, మాడిపోతే టేస్ట్ బాగోదు. ఒక టీ స్పూన్ షాజీరా కూడా వేసుకుని ఒక నిమిషం బాగా ఫ్రై అయినాక అప్పుడు కొంచెంగా జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసి ఇది ఫ్రై అయినాక ఒక పెద్ద ఆనియన్ స్లైస్, అలాగే 2-3 గ్రీన్ చిల్లీస్ వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ ఫ్రై అవ్వాలి అంటే కనుక కొంచెంగా ఉప్పు వేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టి మూత పెడితే కనుక ఆనియన్స్ సాఫ్ట్గా అయిపోతాయి, తొందరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇలా ఉప్పు వేసి మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే కనుక ఇదిగోండి మనకు ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజు టమాటాని ఇలాగ పీసెస్ కింద కట్ చేసి ఇది కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. 2-3 నిమిషాల్లో సాఫ్ట్ అయిపోతుంది టమాటా, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇదిగోండి ఇలాగా టమాటా అంతా సాఫ్ట్ అయినాక కొంచెంగా పెరుగు వేసుకుందాము. కుష్కా రైస్లోకి పెరుగు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. 3-4 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి ఇందులోకి ఇప్పుడు అన్ని మసాలా పౌడర్స్ వేసుకుందాము. కొంచెంగా పసుపు, అలాగే కొంచెంగా ఉప్పు, ఇందాక కొంచెమే వేసాం కదా, ఇప్పుడు సరిపడా ఉప్పు, కారము వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపి మనకి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల కల్లా మనకి ఆయిల్ బయటకు వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇలాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ పుదీనా, అలాగే 3 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర వేసి అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి.
ఇలాగ 2-3 నిమిషాలకి ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం రైస్ మిక్స్ చేసుకుందాం. ఇందులోకి నేను ఒక కప్పు ఇదిగోండి ఇలాగ 3 కప్పులు బాస్మతి రైస్ నానబెట్టిన 3 కప్పులు తీసుకుంటున్నాను. ఒక్క అరగంట ముందు నానబెట్టుకుంటే చాలు బాస్మతి రైస్. అది వేసి బాగా కలుపుకున్నాక ఒక కప్పు రైస్కి మనం మీరు తీసుకున్న బాస్మతి రైస్ ప్యాకెట్ మీదే ఉంటుందండి, 1.5 కప్ప 2 కప్పులా అనేది. నేను ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. మొత్తం 3 కప్పులకి 6 కప్పులు హాట్ వాటర్ పోస్తున్నాను. ఇలా అయితే కనుక తొందరగా అయిపోతుంది మనకు బిర్యానీ కూడా, టైం కూడా ఎక్కువ టైం పట్టదు. ఒకసారి సాల్ట్ కూడా సరి చూసుకుని వేడి నీళ్ళు పోసుకుంటే కనుక మనకి బిర్యానీ కూడా జస్ట్ 5-10 మినిట్స్లో ఉడుకు పట్టేస్తుంది. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ అంతా కుక్ అయ్యే వరకు ఉడికించాలి. ఇలా మధ్యలో 1-2 సార్లు చెక్ చేసుకుంటే చాలు. ఇలాగ నీరు ఎగిరే వరకు ఫస్ట్ మనము దీన్ని రైస్ని ఉడికించుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు ఈ స్టేజ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు పైన కొంచెంగా నెయ్యి వేసి, ఇది ఆప్షనల్, నెయ్యి కావాలంటే వేసుకోండి, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక అల్యూమినియం ఫాయిల్ ఇలా పెట్టి పైన మూత పెట్టి స్టవ్ మీద ఒక పాత పెనం ఉంటే గనక ఇలా పెట్టి దాన్ని ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి దాని మీద ఈ బిర్యానీ పాట్ పెట్టి 15 to 20 minutes లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే కనుక మనకి చాలా బాగుంటుందండి టేస్ట్. 15-20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వెంటనే తీయద్దు, ఒక 10-15 నిమిషాల తర్వాత తీస్తేనే మనకి బాగా కుక్ అవుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది Biryani rice కూడా, ఈ kushka rice. ఇదిగోండి చూసారా, ఒక 15-20 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఎంత పొడి పొడిలాడుతూ బాగుందో చూసారా. పైన మీకు కావాలి అనుకుంటే కొత్తిమీర పుదీనా వేసుకున్నా బాగుంటుంది. ఇది ఒట్టిగా రైతాతో అయినా కానీ బాగుంటుంది, లేదు అంటే ఏ గ్రేవీ కర్రీతో అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది kushka rice. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.